హలో అండి, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. Welcome to vijayalaxmivantillu. ఈరోజు నేను మీకు cholemasala curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎక్కువ స్పైసీ లేకుండా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా తినేలాగా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా ఈ తెల్ల శనగలని నైట్ అంతా నానబెట్టి వాటిని ఉదయాన్నే శుభ్రంగా కడిగి విజిల్ కుక్కర్లోకి తీసుకోవాలి. విజిల్ కుక్కర్లో మొత్తం శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత వీటిలోకి 2 గ్లాసులు వాటర్ పోసి అందులో కొద్దిగా పసుపు, ఉప్పు, 2 చుక్కల ఆయిల్ వేసి మూత పెట్టి 3 to 4 whistles వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికించుకోవడం వల్ల కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఈ తెల్ల శనగలు, కాబూలి శనగల్ని, ఈ మసాలా కర్రీని అన్నంలోకి కానీ రోటీలలో కానీ తీసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. నేను చేసే ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఉపయోగపడుతుంది అనిపిస్తే నలుగురికి షేర్ చేయండి. ముందుగా గ్రేవీ కోసం ఒక 2 ఆనియన్స్ని తీసుకుందాము. 2 ఆనియన్స్ ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసుకొని అందులోకి బిర్యానీ ఆకు, జాపత్రి పువ్వు, 2 లవంగాలు, దాల్చిన చెక్క ఒకటి చిన్న ముక్క వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వీటిని పక్కకు తీసుకున్న తర్వాత ఇందులో ఒక 2 టమాటాలు, మీడియం సైజులో ఉండే 2 టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ గ్రేవీతోటి కర్రీ చాలా టేస్ట్ వస్తుంది, పర్ఫెక్ట్ టెక్స్చర్లో కూడా వస్తుంది. చూసారా, శనగలను ఇలా 3 to 4 whistles వచ్చేదాకా ఉడికించుకున్నాక చూడండి, ఇలా నొక్కి చూడండి, మెత్తగా అయిపోయింది. ఇలా ఉడకాలి కూర శనగలు అనేవి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ తీసుకొని ఇందులోకి కొద్దిగా మసాలాలు, బిర్యానీ ఇందాక వేసిన ఆ మసాలాలను మళ్ళీ తీసుకోండి. లవంగం, ఒక దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి 3 నుంచి 4 దాకా పచ్చిమిర్చిలను ఇలా సన్నగా సన్నగా మధ్యలోకి చీల్చేసి వేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి. మనం వేసుకునే ఈ పచ్చిమిర్చి కరివేపాకు కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యాక ఇందులోకి ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసి వేయించుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా పచ్చిమిర్చి కరివేపాకులు అనేవి ఇలా ఫ్రై అయిపోవాలండి. ఈ విధంగా చేస్తే కర్రీ చాలా బాగా వస్తుంది.
మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసి ఒక 3 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేదాకా 3 నుంచి 4 నిమిషాల దాకా ఉడికించుకోండి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. అలా అని లో ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతూ ఉండగా కొద్దిసేపు తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఉల్లిపాయ పేస్ట్ అనేది ఫ్రై అయ్యాక ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న టమాటా గ్రేవీని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలి టమాటాని. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. కారం అనేది మీ స్పైసీని బట్టి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, చూసి వేసుకోండి. కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకొని ఒక 3 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ అనేది బాగా మెత్తగా ఉడకాలి. ప్యాన్కి ఈ ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. గ్రేవీ చూసారా, సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అవుతున్నప్పుడు ముందుగా మనం ఉడికించుకున్న శనగలని వాటర్తో సహా వేసుకోండి. ఇలా వేసుకొని వీటిని బాగా ఉడికించుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా చేస్తే పర్ఫెక్ట్ టెక్స్చర్ తోటి చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి వేసి బాగా ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ కాబూలీ శనగలు మసాలా గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనికి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఈ శనగలకి కర్రీ కావాలి అనుకుంటే, ఒకవేళ రోటీలలోకి తినాలనుకున్న, రైస్లలోకి తినాలన్నా శనగలని లైట్గా స్మాష్ చేసుకోండి. స్మాషర్ తోటి, ఎక్కువగా చేయకూడదు, లైట్గా చేసుకోవాలి. అప్పుడు గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఈ విధంగా కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని అంతే, కాబూలీ శనగల మసాలా కర్రీ రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. రైస్లోకి, రోటీలలోకి, రొట్టెల్లోకి అన్నిటికీ బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thank you for watching. Thank you.